మెదక్ జిల్లా సంగాయకుడి తండా శివారులోని హల్దీవాగు నుంచి ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆ ప్రాంతానికి సందర్శించేందుకు వెళ్లారు. అయితే ఇసుకను అక్రమంగా తవ్వుతున్న ప్రాంతానికి వెళ్లకుండా మాఫియా అడ్డుకుంది. ఇసుక మాఫియా చర్యల పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఆమె. ఆమె వెంట నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, రాష్ట్ర నాయకులు తిరుపతి రెడ్డి తదితరులున్నారు.
రవాణా చేసిండ్రు. అంటే ఇక్కడ కాంగ్రెస్ నాయకుల కుట్ర ఎట్లా నడుస్తుందో తెలుస్తుంది. రేవంత్ రెడ్డి పరిపాలన ఇదేం పద్ధతి? ఇసుకను దొంగతనం చేసి ఇసుకను పంపించి ఇక్కడ ఉన్న శాసనసభ్యులు, ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా సపోర్ట్ చేసి అటు జహీరాబాద్, ఇటు హైదరాబాద్ మొత్తం కూడా ఇసుక నవ్వుకపోయినరు. రాత్రి రాత్రి వేల ట్రిప్పులు పోయినాయి. ఇదేం పద్ధతి? ఇది చూద్దాం. ఇంకా ఇది ఆపై ఈ కట్టలేము ఆపై. లక్ష్మారెడ్డి గారు అందరు కూడా వస్తున్న సందర్భంలో ఇక్కడున్న ఎవరైతే నాయకులు ఉన్నారో, బడా నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా విషయం తెలిసి మరి మా వెహికల్స్ పోకుండా ఇక్కడున్న అధికారులందరూ కూడా సపోర్ట్ చేసి అటు జహీరాబాద్, ఇటు హైదరాబాద్ మొత్తం కూడా ఇసుక నవ్వుకపోయినరు. రాత్రి రాత్రి వేల ట్రిప్పులు పోయినాయి. ఇదేం పద్ధతి? ఇది చూద్దాం. ఇంకా ఇది ఆపై ఈ